చూస్తున్నా చూస్తున్నా మీ కమెంట్స్ అన్నీ చూస్తున్నా. వీక్లో ఒకటైనా Baby food recipe అడుగుతున్నారుగా, మీరు అడిగాక నేను చేయకుండా ఉంటానా? చేసేద్దాం. వీక్లో ఒకటి లేదా రెండు బేబీ ఫుడ్ రెసిపీస్ చూపిస్తా. ఈ రోజు అయితే మన బేబీ ఫుడ్ రెసిపీలో 8 months plus babies beetroot rice చూసేద్దామా? ఇక్కడ నేను బీట్రూట్ని పీసెస్లా కాకుండా ఇలా తురిమి తీసుకుంటున్నా. మనం పెట్టేది పిల్లలకి కాబట్టి ఇలానే తీసుకోవాలి. మిగతావన్నీ వీడియోలో చూపిస్తున్న ఇంగ్రీడియంట్సే. అమ్ము నెయ్యి ఉంటే ఫుడ్ ఇష్టంగా తింటుంది కాబట్టి ఆయిల్ ప్లేస్లో నేను 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకున్నా. ఎలాగో గీ వేసే కుక్ చేస్తున్నా కాబట్టి తినిపించేటప్పుడు ఏం వేయను. ఇంకా వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ని ఫాలో అయిపోండి. గీలో అన్నీ వేసిన తర్వాత 2 మినిట్స్ మూత పెట్టేయండి. అప్పుడే పిల్లలు తినే విధంగా బీట్రూట్ మెత్తగా కుక్ అయిపోతుంది. అమ్ము 1 year above baby కాబట్టి డైరెక్ట్గా కుక్ చేసిన రైస్ని వేస్తున్నాను. ఈ లోపు బేబీస్కి అయితే కుక్ చేసిన రైస్ ప్లేస్లో వాటర్ అండ్ రైస్ వేసి ఉడికించండి. కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకోండి, అంటే సెమీ సాలిడ్ లాగా కాకుండా 1 year లోపు బేబీ అయితే salt కూడా స్కిప్ చేసేసేయండి. salt లేకుండా తినకపోతే డే మొత్తంలో 1 గ్రామ్ మించకుండా ఉండేలాగా చూసుకోండి. అంతే. టేస్ట్ కోసం కొద్దిగా కొత్తిమీర వేసి ఓసారి స్మాష్ చేసి తినిపించేస్తే సరిపోతుంది. తప్పదు, కాళ్ళొచ్చాయిగా, వాళ్ళతో పాటు మనము పరిగెత్తి తినిపించాల్సిందే. అది సరే, ఇంతకీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా?